అందరికీ నమస్కారం అండి. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, చాలా నియర్గా ఉంటుందండి మెయిన్ రోడ్డుకి అయితే. ఈ బిల్డింగ్ మొత్తం 125 గజాలు, 125 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. కొత్త బిల్డింగ్ ఇది. మీకు 2 బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్లో అయితే ఉంటుంది. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేసేస్తారు. కబ్బోర్డ్స్తో సహా మొత్తం కంప్లీట్ చేసి మనకి అప్ చెప్తారండి. ఇది ఎంత హాల్ అండి. హాల్ ఏరియా చూస్తున్నారు, చాలా విశాలంగా ఉంది హాల్ అయితే. మీకు సుమారుగా వచ్చేసి ఒక 15 వెడల్పు అయితే ఉంటుంది, 15 లోతు ఉంటుంది, 15-16 లోతు ఉంటుంది. అలాగే 18 వరకు వెడల్పు అయితే ఉంటుందండి. 18, 16 అలా ఉంటుంది. చాలా విశాలంగా అయితే ఉంది హాల్ ఏరియా అయితే. కబ్బోర్డ్ వర్క్స్తో సహా మొత్తం కంప్లీట్ చేసి ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. మొత్తం 125 గజాలండి, 125 స్క్వేర్ యార్డ్స్. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇదంతా వచ్చేసి అటకండి, kitchen area, open type kitchen ఇచ్చారు మొత్తం కూడా. ఇక్కడ డైనింగ్కి ప్లేస్ అయితే ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. 21 వెడల్పు వస్తుంది, 53.5 లోతు ఉంటుంది. మొత్తం 125 గజాలు, తూర్పు ఫేసింగ్లో ఉంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే ఈ హౌస్ అయితే సేల్కుంది. అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నారండి. కబ్బోర్డ్స్ అయిపోతే కబ్బోర్డ్స్ లోపల వస్తుంది. మొత్తం సన్గ్లాస్ ప్లైవుడ్ యూజ్ చేసి కబ్బోర్డ్స్ అయితే చేసిస్తారు. మనకి సుమారుగా వచ్చేసి ఒక 45 రోజుల్లోపు వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అయితే మీరు అగ్రిమెంట్ చేసుకుని లోన్కి వెళ్ళే టైం కూడా 45 రోజులు టైం ఇస్తారు కాబట్టి ఈ లోపు రిజిస్ట్రేషన్ ముందే మొత్తం వర్క్ అంతా చేసిస్తారు. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గర ఉండి చేపిస్తామండి. సుమారుగా ఈ ఇండిపెండెంట్ హౌస్కి 58 లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక 78 లక్షలు చెప్తున్నారండి. 78 lakhs చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. పైన ఉన్న యాడ్ నెంబర్ కూడా చెప్పండి. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము.
మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.